Hi friends, welcome to my channel Jyothi vlogs 8247. Friends, ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీతో వచ్చేసామండి. ఆ రెసిపీ ఏందో చూసేద్దామండి. బొంబాయి రవ్వ మురుగులండి. నేను 5 రకాలు చేశానండి. చాలా క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. పిల్లలకి ఇలా చేసి పెడితే స్నాక్స్ చాలా ఇష్టంగా తింటారండి. ఇదిగోండి ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక బాండి తీసుకొని 2 కప్పులు వాటర్ అన్నది తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత 2 స్పూన్లు ఆయిల్ తీసుకొని వాటర్ అనేది చక్కగా బాయిల్ అవనివ్వాలండి. బాయిల్ అవుతున్న వాటర్లో 2 కప్పులు అయితే వాటర్ తీసుకున్నాను కదండి, అదే కప్పుతో 1 కప్పు బొంబాయి రవ్వ తీసుకొని చక్కగా బాయిల్ అవుతున్న వాటర్లోకి అన్నది ఈ బొంబాయి రవ్వ అనేది ఉండలు లేకుండా కలుపుకోవాలండి చక్కగా. అదిగోండి, కొంచెం ఉండలు ఉన్నా పర్వాలేదండి, చక్కగా మ్యాష్ చేసుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇదిగోండి పప్పు గుత్తితో తీసుకొని చక్కగా ఉండలు ఏమన్నా ఉంటే మ్యాష్ చేసుకోవచ్చు. అలా చక్కగా కలిపేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండి అన్నది 3 కప్పులు తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఒక అర టీ స్పూను పసుపు తీసుకోండి. కొంచెం సరిపడా సాల్ట్ తీసుకోండి. 1 స్పూన్ అన్నది వాము తీసుకోండి. 1.5 స్పూన్ నువ్వులు తీసుకోండి. చక్కగా మొత్తం మిక్స్ చేసేసుకోండి, కలిపేసుకోండి. ముందుగా కలుపుకున్న బొంబాయి రవ్వ ఉంది కదండి, ఆ బొంబాయి రవ్వ అనేది బియ్యం పిండిలోకి వేసేసుకోవటమే. చక్కగా బియ్యం పిండి బొంబాయి రవ్వ కలిసిపోవాలంటే చక్కగా కలుపుకోవాలి. కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటా కలుపుకోండి. చక్కగా కలిసిపోవాలండి. ఎంత బాగా కలుపుకుంటామో పిండి అన్నది మనకి మరీ చపాతీ పిండిలా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదండి. ఇదిగోండి అలా ఉండాలి పిండి అన్నది. కలుపుకున్న తర్వాత మురుగులు గొట్టం తీసుకొని చక్కగా ఆయిల్ అన్నది అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఆ మురుగులు గొట్టంలోకి పిండి అన్నది తీసుకొని పిండి పెట్టేసేటమేనండి.
ఎందుకంటే నేను చూపిస్తున్నాను చూడండి మోడల్ ఒకటి. ఆ మోడలు ఎందుకంటే ముందు నేను ప్లేట్ మీద వేసుకున్నానండి. చక్కగా అవన్నీ చక్కగా అన్నీ అలా వేసుకొని పక్కన పెట్టుకున్నానండి. వేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అన్నది తీసుకొని ఆయిల్ అనేది చక్కగా వేడెక్కిన తర్వాత ఈ మురుగులు అన్నది ఆ ఆయిల్లోకి అన్నది తీసి వేసేసుకోవటమేనండి. చక్కగా ఫ్రై అవనియండి. చక్కగా ఫ్రై అయితే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుంది. గోల్డెన్ కలర్లో చక్కగా మనకి ఫ్రై అయిపోయినట్టే. ఇదిగోండి, ఇంకొక మోడల్ కూడా చూపిస్తున్నాను. ఇంకొక మోడల్ కూడా ఇలా వేసానండి, సన్న సన్న చక్రాలతో. ఇదిగోండి, ముందు నేను ప్లేట్ మీదే తీసి వేసేసుకొని ఆయిల్లోకి అన్నది వేసానండి. ఇదిగోండి, అవి కూడా చూపిస్తున్నాను. చక్కగా అలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సన్న చక్రాలు చేస్తున్నానండి. ఇంకో రెండు చక్రాలు అన్నది చేశానండి. ఆ మోడల్ అన్నది మిస్ అయింది, ఆ వీడియో అన్నది మిస్ అయిందండి. ఇదిగోండి, మొత్తం నేను 5 రకాలు అయితే చేశాను. కొత్తగా చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends. ఇదిగోండి, అన్ని రకాలు అన్నది ఒకసారి చూపిస్తున్నాను చూడండి, క్రిస్పీగా ఎంత బాగున్నాయో.